గుడివాడ అమర్నాథ్ షర్మిలపై కామెంట్ తెలిసన్నాడా తెలియకన్నాడా? వైఎస్ఆర్సీపీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై కామెంట్ చేశారు. ఆమెకి త్వరలో congress ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలి పదవి ఇవ్వనుందని వార్తలు వెలువడంతో నేపథ్యంలో అమర్నాథ్ స్పందించారు. షర్మిల congress లో చేరినా, కేఏపాల్ పార్టీలో చేరినా తనకు జరిగేది ఏమీ లేదని అన్నారు. అసలు ఈ మాట అమర్నాథ్ తెలిసన్నారో తెలియకన్నారో ఆయనకే తెలియాలి. ఏపీలో చెల్లెలు అడుగుపెట్టబోతుందని తెలిసినప్పటి నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎక్కడ చెల్లెలు తన గెలుపుకు అడ్డుపడుతుందో అని ఇప్పటి నుంచే ప్రణాళికలు రచిస్తున్నారు. చెల్లెల్ని తప్పుకోవాలని మెల్లగా నచ్చజెప్పే ప్రయత్నంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తుంది. మొన్న క్రిస్మస్ రోజు కలిశారు. అలాంటి సమయంలో సొంత పార్టీకి చెందిన నేత చెల్లిపై కామెంట్ చేస్తూ రెచ్చగొట్టడంతో జగన్ ఊరుకుంటాడా? ఎన్నికల్లో తన గెలుపుకు చెల్లెలు ఎక్కడ అడ్డం పడుతుందో అని కాస్త భయాందోళనకు గురవుతున్న జగన్ ఎలాగోలాగా ఆమెను తన వైపు తిప్పుకోవాలని చూస్తున్నారు cm jagan. ఈ విషయం తెలియక సొంత పార్టీ నేతలపై షర్మిలపై కామెంట్ చేసి ఆమెను రెచ్చగొట్టే విధంగా చేస్తే వారికే నష్టమని రాజకీయ నాయకుల విశ్లేషణ తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ గుడివాడ అమర్నాథ్కి కొంచెమైనా తెలివి లేదని చెప్పుకోవాలి.